ఒక మనిషి తన జీవితంలో ఎన్నో రకాల సిట్యుయేషన్స్‌ని చూస్తూ ఉంటాడు. ఒకసారి డబ్బులు లేక చాలా నీచ స్థితికి వెళ్తే, మరికొన్నిసార్లు సంతృప్తికరమైన జీవితాన్ని. అయితే ఒక డీఎస్పీ ఆఫీసర్ అనుమానం వచ్చి ఒక చోట బండి ఆపేసరికి అతనికి ఒక అద్భుతమైన ఘటన చోటు చేసుకుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఆ వీడియో కూడా దానికి సంబంధించిందే. జరిగిన విషయం ఏంటి అంటే, ఒక డీఎస్పీ అంటే మనందరికీ తెలిసిందే, ఐపీఎస్ ఆఫీసర్స్ జనరల్‌గా డీఎస్పీస్ అవుతారు. డీఎస్పీ పటేల్ అనే వ్యక్తి మధ్యప్రదేశ్‌లో ఆయన తన విధులను నిర్వర్తిస్తున్నాడు. అయితే ఒక రోజున తను మామూలుగా రోడ్డు మీద వెళ్తున్నాడనమాట. మధ్యప్రదేశ్ భోపాల్ రోడ్ల మీద. వెళ్తున్నప్పుడు తనకొక సంఘటన గుర్తొచ్చింది. ఏంటంటే ఈ అబ్బాయి అంటే ఈ డీఎస్పీ ఐపీఎస్ ఆఫీసర్ అధికారి తను ఇంజినీరింగ్ చదువుతున్న సమయంలో కనీసం తినడానికి తిండి కూడా ఉండేది కాదు. స్కాలర్‌షిప్ మీద చదువుకునేవాడు. కానీ ఆ తర్వాత మాత్రం తనకి భోజనం మిగతా విషయాలు ఏమీ కూడా తనకి ఆర్థికంగా సపోర్ట్‌గా ఉండేది కాదు. ఆ సమయంలో సల్మాన్ అనే ఒక కూరగాయలు అమ్మే వ్యక్తి తనకి రోజు టమాటాలు, వంకాయలు లేదా బంగాళదుంప, టమాటా ఏదైనా 2 కూరలు ఫ్రీగా ఇచ్చేవాడు. అలాగా తను చదువుకుంటున్న 4 ఏళ్ళు కూడా, అంటే ఇంజినీరింగ్ 4 ఏళ్ళు కూడా రోజు తనకి ఒక అరకిలో కూరలు ఫ్రీగా ఇచ్చేవాడనమాట. అసలు సల్మాన్ అనే వ్యక్తే చాలా కడుబీదవాడు. ఒకే ఒక పావు ఎకరం తనకొక ఉంటే దానిలో వెజిటబుల్స్ పండించుకుని నలుగురు పిల్లల్ని ఆ అబ్బాయి సాకాలన్నమాట. అటువంటిది అవన్నీ కూడా మర్చిపోయి, తన ఆర్థిక పరిస్థితి కూడా మర్చిపోయి, సరే చదువుకుంటున్నాడు కదా పాపం, ఆ పిల్లోడికి మనం ఏదో ఒకటి సహాయం చేయాలని ఇస్తూ ఉండేవాడు. అయితే కాలచక్రం గిర్రున 14 ఏళ్ళు తిరిగింది. అంటే ఆ వ్యక్తికి, ఈ డీఎస్పీ అనే వ్యక్తి ఇంజినీరింగ్ చదువుతున్నప్పుడు ఇంజినీరింగ్ అయిపోయింది. Thanks చెప్పి నేను ఉద్యోగాల వేటకు వెళ్తున్నాను బాయ్ అన్నాడు. అయిపోయింది, అంతా అయిపోయింది. కానీ ఆ తర్వాత కొన్నాళ్ళకి ఇతను ఒక ప్రభుత్వ అధికారి అంటే ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాడు. ఆ తర్వాత రోడ్డు మీద ఇలాగ వెజిటబుల్స్ అమ్ముకుంటున్న వ్యక్తిని చూసి సల్మాన్ గుర్తొచ్చాడు అతనికి. గుర్తొచ్చిన వెంటనే అతను ఏం చేశాడంటే, లేదు ఎలాగైనా సరే సల్మాన్ని వెతికి పట్టుకోవాలని చెప్పేసి ఇక భోపాల్ బయలుదేరతాడనమాట. అయితే 14 ఏళ్ళు అయిపోయింది, ఎలా ఉన్నాడు, ఎక్కడున్నాడో అర్థం కావటం లేదని చెప్పేసి దాదాపుగా 3 రోజుల పాటు సల్మాన్ కోసం వెతకడం స్టార్ట్ చేశాడు. ఆఖరికి పలానా చోట ఉన్నాడని తెలిసిన వెంటనే తన ఫోన్ నెంబర్ ఏమైనా దొరుకుతుందంటే దొరకలేదంటే ఇంక తర్వాత అతని ఇంటి దగ్గరికి వెళ్ళి అతని అసిస్టెంట్‌ని పంపించి ఇతనా కాదా అడుగు, సల్మానా కాదా అంటే అవునండి అంటే బయటికి రమ్మను అని అంటాడనమాట. ఇంకా వచ్చిన తర్వాత అతని ఆనందానికి అవధులు లేవు. అంటే 14 ఏళ్ల క్రిందట కేవలం కూరగాయలు మాత్రమే ఇచ్చాడు ఆ వ్యక్తి. కానీ అది గుర్తుపెట్టుకుని తను రివర్స్ ఇంత కృతజ్ఞత చూపించడం గొప్ప విషయం. ఈ విషయాన్ని తన సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ ఏమన్నాడంటే, ఒక రకంగా మనకి మంచి చేసిన వాళ్ళని మనం గుర్తుపెట్టుకోకపోవటం మహా పాపంతో సమానం. నేను నా నెంబర్ ఇచ్చా. అలాగే నా ఇంటి అడ్రస్ ఇచ్చా. తనకి ఎప్పుడు ఏ అవసరమైనా కూడా నేనున్నానని తనకి తెలుసు. తనకి నేనొక తమ్ముడు లాంటి వాడిని. అన్నయ్యని తమ్ముడు ఎప్పుడు వదులుకోడు కదా అంటూ చెప్పడంతో అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని కళ్ళెంబట నీళ్లు పెట్టుకుంటున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.